కొత్తదనం అనేది తెలిసింది. ఏదైతే మనం ఫాల్స్ కన్నా ఇని ఒక రేవంత్ రెడ్డి గారి ఫాల్స్ కన్నా ఇని మనం ఓట్లేసి అన్యాయంగా మనము మోసపోయామని అదే విద్యార్థులు మళ్ళీ ఈరోజు ఈ ప్రోగ్రామ్కి మా బీఆర్ఎస్వి ప్రోగ్రామ్కి వచ్చి ఇక్కడ గలం ఇప్పడం జరుగుతుంది. రాబోయే రోజులలో మళ్ళీ ఏదైతే ప్రొపగండా పెట్టేసి రేవంత్ రెడ్డి గారు మా యూత్ని, మా విద్యార్థులని మొత్తం అందరినీ ఏదైతే డైవర్ట్ అయిన పాలిటిక్స్ చేసిండో అటువంటి పాలిటిక్స్ మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లలో ఇట్లాంటి జరగొద్దని ఇప్పటి నుంచే మేమందరము కంకణం కట్టుకొని ఈ రోజు ఈ వేదిక నుంచే బయటికి వెళ్ళడం జరుగుతుంది. రాబోయే రోజులలో మేము ఒక వారం రెండు వారాలలో మేము దాదాపు ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి, ప్రతి డివిజన్ నుంచి మొత్తం టోటల్గా ఒక్కొక్క డివిజన్ నుంచి వెయ్యి నుంచి ఐదు వందల నుంచి పదిహేను వందల నుంచి ఐదు వేల మంది తోటి మేము ర్యాలీలు తీసి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రొపగండాలు, ఆయన ఇచ్చిన ఫాల్స్ నినాదాలు అవన్నీ ప్రతి ప్రజలకు తీసుకెళ్ళి, ప్రతి విద్యార్థులకు తీసుకొచ్చి, ప్రతి కాలేజీలలో తీసుకొచ్చి, యూనివర్సిటీలలో తీసుకొచ్చి, డిస్టిక్ డిస్టిక్లు మొత్తం తిరిగి ఇటువంటి మొత్తం ప్రచారాలు, బోగస్ ప్రచారాలు ఇట్లాంటి నమ్మొద్దు అని చెప్పేసి అని మేము కంకణం కట్టుకుంటున్నామండి.